మరి ఏదైనా చక్కగా చన్నీళ్ళు, ఏమంటే వెచ్చనీళ్ళు, ఏదో ఒక నీళ్ళు ఇస్తే అది మీకు దీవెన. దేవుని స్తోత్రం. కాబట్టి దావీదు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు, వీరికి దిక్కెవరు, వీళ్ళు రక్షించేవారు ఎవరు, వీళ్ళు కాపాడేది ఎవరు అని అనుకుంటున్నారట. ఎంతమంది చదవడం మాట?
దేవుని అతనికి రక్షణ ఏమీ దొరకదని, ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
దేవుని వలన అతనికి రక్షణ ఏది దొరకదని నన్ను గూర్చి, నన్ను గూర్చి. ఇక దావీదు నన్ను గూర్చి నువ్వు అనుకోవచ్చు, ఏమన్నా లూదే గారు అనుకోవచ్చు, నన్ను గూర్చి, నన్ను గూర్చి చెప్పుకునేవారు. పెద్ద ప్రార్థన పరులంటమ్మా, అందరికంటే ముందు పోతుందమ్మా, బైబిల్ పట్టుకు పోతుందమ్మా, శనివారం పోతుందమ్మా, బుధవారం పోతుందమ్మా, రాత్రి కూడా పోతుందమ్మా. ఏమండి ఇలాగా చెప్పుకునేవాళ్ళు అనేకులు ఉంటారండి. వాళ్ళు భక్తి చేయరు, భక్తి చేసేవాళ్ళని చేయనివ్వరు. సాతాను గారు చెడగొడతాడు. అలాగా ఇలా చెప్పుకున్నా కానీ దావీదు ఎలాగున్నాడు చదవనాక ముందుకెళ్తే, యెహోవా
యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు.
నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎవరట? నా కులస్తులు అంటున్నాడా? కాదు. నా సైనికులు అంటున్నాడా? కాదు. నా తోబుట్టులు అంటున్నాడా? కాదు. దావీదు కంటే ముందుగా వెళ్ళారు సైన్యంలోనికి సైన్యాధిపతులు కూడా ఉన్నారు, దావీదు యొక్క తోబుట్టులు. వీళ్ళు కాదయ్యా, నా తల ఎత్తువాడవు నీవే, నాకు వచ్చిన అవమానాన్ని తొలగించి ఆనందాన్ని ఇచ్చేవాడవు నీవే, నాకు వచ్చిన నిందను తొలగించి సంతోషాన్ని ఇచ్చేవాడవు నీవే, నాకు వచ్చిన బాధను తొలగించి నెమ్మది ఇచ్చేవాడవు నీవే. అంటే దావీదు ఎవరి మీద ఆధారపడ్డాడు?
దేవుడు.
దేవుని మీద. మనము కూడా దేవుని మీద ఆధారపడాలి. రోగం వచ్చినా, రొప్పు వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, కలవరాలు వచ్చినా, కలతలు వచ్చినా, ఏమండి లోకమంతా ఏకమైనా, ఏమండి ఆత్మీయులే ఏమండి అవమానపరిచిన నా తల ఎత్తువాడవు నీవే.
ఏంది?
ఆ నిరీక్షణలోనికి రావాలి, ఆ విశ్వాసంలోనికి రావాలి, ఆ ఆత్మీయతలోనికి రావాలి. అప్పుడే జీవము కలిగిన దేవుడు ఏం చేస్తాడు చూడండి, 8వ వచనం, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక.
యెహోవా నీ ప్రజలు నీ ఆశీర్వాదం
ఎంత గొప్ప మాట అండి. రక్షణ ఎవరిదట?
యెహోవా.
యెహోవాది. ఆశీర్వాదం యెహోవాదే, దీవెన యెహోవాదే, కృప యెహోవాదే, ఆరోగ్యం యెహోవాదే, ఆహారం యెహోవాదే. అరణ్యములో 40 లక్షల మందికి దేవదూతలు తినే ఆహారాన్ని కురిపించాడు. ఇశ్రాయేలీయులకు 40 సంవత్సరాలు పోషించాడు. ఆయనదే. అందుకన్నాడు రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం. మనం ఆయన ప్రజలుగా ఉన్నామా?
ఆయన బిడ్డలుగా ఉన్నామా? ఆయన ప్రజలుగా ఉంటే, ఆయన బిడ్డలుగా ఉంటే ఆయన ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. ఈ శరీరం తిన్నా, ఈ రక్తము త్రాగినా ఆయన ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవు, ఆయన బిడ్డగా జన్మించావు, క్రీస్తులో జన్మించావు, కొత్తగా జన్మించావు. పాత జన్మ తల్లి గర్భంలో జన్మించావు, క్రొత్త జన్మ సంఘంలో వాక్యముని మనసు మార్చుకుని నీటిలో బాప్తిసం తీసుకుని నూతన సృష్టిగా జన్మించావు. ఆయన బిడ్డగా క్రీస్తులో జన్మించావు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎవరిలో ఉన్నవారికట? కులంలో ఉన్నవారిక కాదు, లోకంలో ఉన్నవారిక కాదు, బంధువులో ఉన్నవారిక కాదు. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కాబట్టి ఆయనలో మనం జన్మించాం కనుక ఇంకెవరైనా ఆయనలో జన్మించలేని వారుగా ఉంటే, క్రీస్తులో పుట్టని వారుగా ఉంటే, ఎందుకంటే ఈ నీటి బాప్తిసం ద్వారా పునర్జన్మ అనే నూతన సృష్టిని దేవుడిచ్చాడు నీకు. అందుకే బాప్తిసం పొందాలన్నాడు. అందుకే పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి అని శిష్యులు చెప్పారు. ప్రవక్తలు కూడా ఆనాటి కాలంలో మోషేను బట్టి సముద్రములోను మేఘములోను అందరూ బాప్తిసం పొందారని చెప్పారు. పౌలు గారు ఒకే ఆహారం భుజించారు.